సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ నలభై రెండవ అధ్యాయము. హనుమంతుడు పలికిన ధైర్యవచనములకు ఎంతో సంతోషించింది సీత. హనుమా, ఇక్కడ ఈ లంకలో ఈ రాక్షసుల చెరలో నా చెవికి మంచి మాటలు వినబడమే కరువయింది. ఇన్నాళ్లకు నీ నోటి నుండి నాలుగు మంచి మాటలు వింటుంటే ఇంకా ఇంకా వినాలని ఉంది. నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే దిగులుగా ఉంది. నాలో ఉన్న ఉద్వేగంతో మరలా మరలా చెబుతున్నాను. నా గురించి రామునికి చెప్పి రాముడిని ఇక్కడకు తీసుకునిరా. నేను చెప్పిన కాకి కథను రామునికి నా ఆనవాలుగా చెప్పు. అంతేకాకుండా ఒకసారి నా నుదుటనున్న తిలకము చెరిగిపోతే రాముడు ఒక శిలను తీసుకుని దానిని అరగదీసి ఆ గంధమును నా నుదుటికి బదులు గండస్థలము మీద తిలకముగా దిద్దాడు. ఈ విషయం కూడా రామునికి చెప్పు. ఇంకా రామునితో నా మాటగా ఇలా చెప్పు. నేను ఇక్కడ ఈ రాక్షసుల మధ్య నానా బాధలు పడుతుంటే దేవేంద్రునితో సమానమైన పరాక్రమం కలిగి ఉండి నా వద్దకు రావడానికి ఎందుకు ఉపేక్షిస్తున్నావు? ఓ రామా, నేను ఇంతకాలము ఈ చూడామణిని చూస్తూ నువ్వు నా దగ్గర ఉన్నట్టే అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ చూడామణిని నా ఆనవాలుగా నీకు పంపిస్తున్నాను. ఓ రామా, నీవు ఏనాటికైనా రాకపోతావా, ఈ రాక్షసుల చెర నుండి నన్ను విడిపించకపోతావా అని ఎదురుచూస్తున్నాను. నేను ఇంకా ఒక్క మాసకాలము మాత్రమే నీ కొరకు ఎదురుచూస్తాను. అటుపైన నీవు నన్ను చూడలేవు. ఈ మాసం లోపల నీవు రాకపోతే నేను జీవించి ఉండను. ఈ రావణుడు చాలా క్రూరుడు. గడువు దాటిన తరువాత నన్ను బ్రతకనీయడు. తరువాత నీ ఇష్టం అని నా మాటగా రామునికి చెప్పు అని పలికింది సీత. సీత దీనంగా మాటిమాటికి పలుకుతున్న దీనాలాపలను విన్న హనుమకు కూడా దుఃఖమాగలేదు. సీత నా దుఃఖం నుండి మళ్లించడానికి ఇలా అన్నాడు. అమ్మా, నేను తప్పకుండా రామునికి నీ గురించి చెబుతాను. కానీ నీ వద్ద ఇంకా ఏమైనా రామునికి గుర్తుగా ఇవ్వదగిన వస్తువు ఉంటే అది ఇవ్వవా అని అడిగాడు హనుమంతుడు. సీత తన వద్ద ఇంకా ఏమైనా వస్తువు ఉందా అని వెతికింది. హనుమా, నా వద్ద ఉన్న చూడామణిని ఇదివరకే ఇచ్చాను కదా. ఇంకా నా వద్ద నేను శిరోభూషణంగా ధరించే ఒక మణి ఉంది. దానిని కూడా రామునికి చూపించు. దీనిని కూడా రాముడు బాగా గుర్తుపట్టగలడు. నీవు చెప్పిన మాటలను నమ్ముతాడు అని తాను శిరస్సున ధరించిన మణిని తీసి ఇచ్చింది. హనుమంతుడు ఆ మణిని తీసుకుని భద్రపరుచుకున్నాడు. తరువాత అక్కడి నుండి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. పైకి ఎగరడానికి అనువుగా తన దేహాన్ని పెంచడం మొదలుపెట్టాడు. అప్పుడు సీత హనుమతో ఇలా అంది. హనుమా, రాముడిని, లక్ష్మణుణ్ణి, సుగ్రీవుణ్ణి క్షేమం అడిగానని చెప్పు. నన్ను ఈ రాక్షస స్త్రీలు భయపెడుతున్నారని రామునికి స్వయంగా చెప్పు. నీవు సుఖంగా వెళ్ళిరా అని సాదరంగా వీడ్కోలు పలికింది సీత. హనుమంతుడు సీత వద్ద నుండి ఉత్తర దిక్కుగా బయలుదేరాడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ నలభై రెండవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.